దేవుడి నామం స్తోత్రములు. నేను కువైట్లో పనిచేస్తాను, మాది విశాఖపట్నం. మరి నేనైతే చాలా మేము ఎప్పుడు కూడా మీ వాక్యాలు వింటూ ఉంటాను. మిమ్మల్ని కువైట్ వచ్చేటప్పుడు కూడా నేను చూశాను. నా హృదయంలో ఎప్పటి నుంచి రావాలని అయితే ఆశ ఉంది. ఇమ్మీడియట్గా నేను టికెట్ చేసుకుని కువైట్ నుంచి నిన్న మార్నింగ్ వచ్చాము. వచ్చిన వెంటనే మళ్ళీ ఇక్కడికి డైరెక్ట్గా వచ్చాము.
ప్రేయర్ చేస్తుంటే మీకెట్లా అనిపించింది?
నాకు చాలా నమ్మకంతో వచ్చాను. ఈ చుట్టూ ప్రాకారం తిరగడము, ఈ స్తుతి ఆరాధన మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఈ రోజు నిజంగా నేను చాలా ఆనందించాను. ఎంతగానో నా బిడ్డలకు కూడా చెప్పి ఇది ప్రార్థన అంటే ఇలా ఉండాలని చెప్పేసి వాళ్ళతో కూడా చాలా విషయాలు మాట్లాడాను. వీళ్ళకి నేను చెప్పలేదు, దేవుడికి అప్పచెప్పిస్తాను. కానీ దేవుడు గొప్ప కార్యం చేశాడు. అమ్మగారంటే చాలా వందనాలు దేవుడికి.
Praise the lord. నీ వేదన దేవుడు చూసి ఇక్కడికి తీసుకొచ్చి నీకు నిజమైన ఆనందాన్ని ఇచ్చింది ప్రభు యేసుక్రీస్తు.
దేవుని స్తోత్రం, స్తోత్రం. నిజంగా నేను నిజంగా నిజంగా దేవుడి స్తోత్రం.
ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొట్టండి. చూడండి, మనందరం వచ్చి ప్రార్థన చేస్తే అబ్బా ఏంటి ప్రార్థనలని మీరు విసుక్కుంటారు. కానీ మనందరం చేసే ప్రార్థనలు ఒక కఠిన హృదయాన్ని తాకుతుంది. సంతోషం లేదా మీ అందరికీ? గట్టిగా చెప్పండి. మన మధ్య కుంటివారు నడవటం కన్నా, గుడ్డివారు చూడడం కన్నా ఒక హృదయం మారడం అద్భుతమైన కార్యం అది. అందును బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. ప్రైజ్ లార్డ్. ఫస్ట్ టైం వచ్చావా?
ఫస్ట్ టైం వచ్చాను.
యాభై రోజులు ఫాస్టింగ్ అనా?
ఈరోజు ఈ దినం ఇక్కడికి వచ్చిన తర్వాత రోజు పెదవులతో నేను ఇంటికాడ ఎంత ప్రార్థన చేసినా పెదవులతో ప్రార్థన చేసినట్టుగా ఉండేదండి. ఈరోజు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడండి. నిజంగా నా జీవితంలో ఇది ఒక గొప్ప ప్రార్థనా జీవితానికి పునాదిగా నేను భావిస్తున్నానండి. ఇంత గొప్ప దైవ సేవకులు ఇచ్చినందుకు, నిజంగా బెల్లంపల్లి పట్టణంలో ఇంత గొప్ప సేవకులు ఉంచినందుకు కూడా నేను ఎంతగానో సంతోషిస్తున్నానండి. ఈ సంఘానికి రావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నామండి.
అంటే ఈ ప్రార్థనలో నీ హృదయం తెరవబడింది.
నా హృదయం తెరవబడి
ఎప్పుడు కూడా పెదవులతో చేసేవే.
నాకు తృప్తి అనిపించేది కదండి. ఈరోజు నేను హృదయపూర్వకంగా నా దేవుని సన్నిధిలో నేను ఆనందించగలుగుతున్నాను. ఎందుకంటే మొదట ప్రేమను మరలా నాకు దేవుడు ఇచ్చాడండి.
అది మొదటి ప్రేమ. అర్థమవుతుందా? ఈ రాత్రి సహోదరి చెప్తుంది కదా, ఎంతోమంది క్రైస్తవులుగా జీవిస్తున్నారు, మందిరానికి ఫస్ట్ లవ్ లాస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఎందుకు ఈ ఉపవాస ప్రార్థన అంటే బెల్లంపల్లికే రండి అని మేము పిలవటానికి కారణం, మనందరం ప్రార్థనలో ప్రభువు మన హృదయాన్ని తాకుతుంటాడు. నీకు దేవునికి ఎక్కడ లింక్ తెగిపోయింది, తెగిపోయిన లింకుని కలిపేది ఉపవాస ప్రార్థన. నువ్వు అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగుతాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ దేవుడు నిన్ను ప్రేమతో నింపుతాడు అంతే. అప్పుడు నీలో ఉన్న కఠినత్వం, నీలో ఉన్న కోపం, నీలో ఉన్న ద్వేషభావం అన్నీ వెళ్ళిపోతాయి. కోల్పోయిన మొదటి స్థితి నుంచి మరల నువ్వు మొదటి ప్రేమలోకి వస్తావు. అప్పుడు తిరిగి నీ ఆనందం, సంతోషం ఎట్లుంటుందండి సహోదరికి ఉన్నట్టు. కాబట్టి ఇది దేవుడు చేసే కార్యం. అందుకే యాభై దినాలు బెల్లంపల్లికి రండి అని మేము పిలవటానికి నేను మేము మార్చేస్తామని కాదు, మిమ్మల్ని స్వస్థపరుస్తామని కాదు. దేవుడు ఒక్కడే హృదయాలని వెలిగించేవాడు, స్వస్థపరిచేది యేసు మాత్రమే. ఆయనకే మహిమ కలుగును గాక. Praise lord.